Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. అంటే హెయిర్కి ఒక మాస్క్ కూడా ఉంటుంది వీడియోలో. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇంకా ఇది ఇవాళ వచ్చేసి మార్నింగ్ వెజిటేబుల్ జ్యూస్ తర్వాత ఈ జ్యూస్ వచ్చేసి, ఇది వచ్చేసి నాటు మస్క్ మిలన్, అంటే నాటు మస్క్ మిలన్. మామూలుగా అయితే హైబ్రిడ్ది చిన్నగా ఉంటుంది కదా, అది కాకుండా ఈరోజు నాటు తీసుకొచ్చాము. దీంతో జ్యూస్ చేసుకుందాము. దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ అని అంటే, దానికంటే కూడా ఇది బాడీ కూల్ చేస్తుంది, హీట్ని తగ్గిస్తుంది, బాడీ బాడీ చలవ చేస్తుంది. అంటే సమ్మర్లో ఇది తాగడం వల్ల. అని ఇది చూస్తే టేస్ట్ బాగుంది, చాలా వాటర్ కంటెంట్ ఉంది. హైబ్రిడ్లో కంటే నాటులో చాలా వాటర్ కంటెంట్ ఉంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది స్వీట్గా. ఇంకొచ్చేసి ఈ జ్యూస్ తాగాము, వెజిటేబుల్ జ్యూస్ తర్వాత ఇది. ఇందులో వచ్చేసి pumpkin seeds, flax seeds, sunflower seeds and chia seeds ఇవన్నీ వేసి ఇంకా మిక్సీ పట్టుకున్నాం. ఎక్కువ క్వాంటిటీ అయింది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల జ్యూస్ అనేది ఎక్కువగా వచ్చింది మిక్సీ పట్టిన తర్వాత. ఇంకొచ్చేసి రెడ్ బనాలు, మామూలుగా కర్పూరవల్లి అంటారు చిన్నది, అది వేసాము. కర్పూరవల్లి ఏంటంటే చాలా స్వీట్గా ఉంటుంది. అన్ని బనాల కల్లా కర్పూరవల్లి అది ఎక్కువ పండితే, ఎంత పండితే అంత స్వీట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా జుట్టు బాగా పెరగాలి అనుకున్న వాళ్ళు ఇందులో కావాలంటే మస్క్ మిలాన్ మీకు దొరకలేదు, అవైలబుల్గా లేదంటే బనానా మిగతా సీడ్స్ అన్నీ వేసుకొని కూడా ట్రై చేయొచ్చు. ఇంక ఇందులో కావాలంటే మీరు లైన్ డేట్స్ యాడ్ చేసుకోవచ్చు, క్యాష్యూస్, బాదము అన్నీ, ఇంకా మీకు ఏ నట్స్ అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. జుట్టు హెల్తీగా ఉండడానికి, స్కిన్ అది బాగుండడానికి, ఇప్పుడు హార్మోన్స్ అవన్నీ బాగుండడానికి చాలా హెల్ప్ అవుతాయి. ఇంకా ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రం ఫ్లాక్స్ సీడ్స్ అనేది అవాయిడ్ చేయాలి, మిగతా సీడ్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ అయితే చాలా మంచిది. అదొక రెండు మూడు టేబుల్ స్పూన్లు అట్లా వేసుకొని డైలీ ఫ్యామిలీ మొత్తం ఏం తాగొచ్చు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ అట్లా పిల్లలకి ఇచ్చినా కానీ చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఎయిర్ మాస్క్ అని చెప్పాను కదా, అదేంటంటే దానికోసమని నైటే మెంతులు నానబెట్టుకున్నాను. మనం మార్నింగ్ మాస్క్ వేసుకోవాలనుకుంటే, హెయిర్కి అప్లై చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి, లేదా ఈవినింగ్ అట్లా పెట్టుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అట్లా నానబెట్టుకొని, వాటర్ తక్కువగా ఉన్నాయి కాబట్టి వాటర్ కూడా వేసాను, కొంచెం కొబ్బరి ఎక్కువ వేసాను. కొబ్బరి ఎక్కువ వేసుకొని మిక్సీ పట్టుకున్నాను, అంటే హాఫ్ చెప్ కంటే ఎక్కువ, ఎందుకంటే కొబ్బరి హెయిర్కి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది, స్కిన్కి కూడా చాలా మంచిది. ఇంకా కొబ్బరి పాలు తాగినా కానీ హెయిర్ మంచిగా పెరగడానికి, స్కిన్ బాగుండడానికి మంచిగా హెల్ప్ అవుతుంది. అట్లా రెండింటిని కలిపి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కావాలంటే ఇంకా వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్ చేసుకొని ఇట్లా క్లాత్లో, ఏదైనా పల్చటి క్లాత్లో వడకట్టుకోవాలి.
వడకట్టుకొని ఇంకా ఉన్న అది వచ్చింది కదా లిక్విడ్, ఆ పేస్ట్, అది దాన్ని అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే మామూలుగా మెంతులు మిక్సీ పట్టుకొని అప్లై చేసుకుంటే మనకి జుట్టుకి అలా ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా ఫిల్టర్ చేసుకుంటే క్లాత్లో పిండుకుంటే అసలు జుట్టుకి ఎక్కడా లేదు, హెయిర్ అయితే ఎంత షైనీగా ఎంత బాగుందో, మంచి కండిషనర్గా ఉంది. సమ్మర్కి అయితే బెస్ట్ అని చెప్పొచ్చు ఇది. ఎవరికైనా తెలియకపోతే, ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఇంకా హెయిర్కి అయితే చాలా బాగా అనిపించింది నాకైతే ఇది పెట్టుకున్న తర్వాత. ఈ మాస్క్ మెంతులు అందరూ పెట్టుకుంటారు నార్మల్గా, అందులో కొబ్బరి యాడ్ చేసుకోండి. కొబ్బరి యాడ్ చేసుకొని ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా కండిషనింగ్గా ఉంటుంది. మనకి డిహైడ్రేట్ అవ్వకోకుండా కూడా హెయిర్ కూడా మామూలుగా ఇంకా ఎలా అప్లై చేసుకోవాలంటే మాడు నుంచి కింద జుట్టు వరకు స్ప్లిట్ ఎండ్స్ వస్తాయి కదా, వాటి అక్కడ వరకు అప్లై చేసుకుంటే చాలా మంచి మంచిగా బాగా షైనీగా కనిపిస్తుంది హెయిర్. తర్వాత ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. ఇంకా అట్లా మొత్తం ఎంత వీలైతే అంత ఫిల్టర్ చేసుకున్నాను. మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు మెంతులు కొబ్బరిని అనేది తీసుకోండి. ఎక్కువ పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. బాగా ఎక్కువ మంచి పైనుంచి కింద వరకు అంతా అప్లై అయ్యేటట్టు పెట్టుకుంటే హెయిర్కి చాలా మంచి మంచిగా రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. అట్లీస్ట్ వీక్లీ ట్వైస్, ఇప్పుడు సమ్మర్ కాబట్టి థ్రైస్ కూడా పెట్టుకోవచ్చు. వీక్లీ ఒక tea three times four times పెట్టుకున్నా కానీ మంచి రిజల్ట్ వస్తుంది. ఆయిల్ ఉన్న హెయిర్కి అని పెట్టుకోవచ్చు, ఇంకా ఆయిల్ లేని హెయిర్కి అప్లై చేసుకుంటే ఇంకా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కుదిరినప్పుడు నార్మల్గా కొంచెం ఆయిల్ ఉంటుంది కదా జుట్టుకి, అట్లా పెట్టుకున్నా కానీ మంచి రిజల్ట్ అనేది బాగుంది. ఫైనల్గా ఇట్లా వచ్చేసింది లిక్విడ్. దీంట్లో ఏం చేశానంటే నేను క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం, ఆముదం ఒక టేబుల్ స్పూన్ వరకు కలుపుకున్నాను. అంతే, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. కోకోనట్ ఆయిల్ కాదు, ఆముదం. ఆముదం కలుపుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇలా హెయిర్ మాస్క్ అనేది వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ హెయిర్ మాస్క్ పెట్టుకొని, హెయిర్ ఆయిల్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇట్లాంటివన్నీ చేయటం వల్ల జుట్టు హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓ మనది ఉన్న జుట్టు ఇంకా లాంగ్ అవుతుంది, ఒకేసారి పొడుగు జుట్టు వస్తుందని చెప్పను. ఉన్న జుట్టు హెల్తీగా ఉండడానికి, వైట్ హెయిర్ రాకుండా ఉండడానికి, ఇంకా మంచిగా జుట్టు ఉన్నది కూడా మంచిగా కనిపించడానికి హెల్ప్ అవుతుంది. ఓకే, గ్రోత్ కూడా ఉంటుంది, బాగానే ఉంటుంది, ఊడకోకుండా ఉంటుంది, ఉన్న జుట్టు ఊడకోకుండా ఉంటుంది, మంచిగా హెల్ప్ అవుతుంది. దీంతోపాటు డ్రై నట్స్, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం ఇట్లాంటివన్నీ చేయాలి. వాటర్ కంటెంట్ అంటే వాటర్ ఎక్కువగా తాగాలి, వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి. ఇంకా ఎలాంటి టెన్షన్స్ అట్లాంటివి పెట్టుకోకుండా కొంచెం రిలీఫ్గా ఉండేటట్టు చూసుకోవాలి. యోగా అలాంటివి చేసినా కానీ చాలా మంచిది. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైన నుంచి కింద వరకు మొత్తం అప్లై చేసుకోవాలి, లాస్ట్ వరకు, లాస్ట్ హెయిర్ వరకు. పైన ఒకటి అప్లై చేసుకోవడం కాదు, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మంచిగా కొంచెం మసాజ్ చేస్తున్నట్టుగా మనం ఆయిల్ అప్లై చేసుకున్నా, ఏదైనా హెయిర్ మాస్క్ వేసుకున్నా కానీ కొంచెం మా మసాజ్ చేస్తున్నట్టుగా వేళ్ళతో అలా అప్లై చేసుకోవాలి. లోపల వరకు ఉండేటట్టు మాస్క్ అది మంచిగా పట్టేటట్టు అప్లై చేసుకోవాలి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా వాటర్ వాటర్ ఎక్కువగా తాగాలి. డైలీ ఒక ఫోర్ ఫైవ్ లీటర్స్ అట్లా తాగేటట్టు చూసుకుంటే హెయిర్ అనేది మంచి హెల్తీగా ఉంటుంది. ఈ మాస్క్ అయితే చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అసలు నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత కూడా చూపిద్దాం అనుకున్నాను క్లిప్పింగ్స్, కానీ కుదరలేదు. ఆ రోజు హెయిర్ వాష్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఇంకా చాలా బాగుంది, మంచి షైనీతో హెయిర్ అనేది చాలా నీట్గా ఉంది. ఇంకొచ్చేసి హెయిర్ ఫాల్ ఎందుకు ఉంటుందంటే బాడీలో వాటర్ కంటెంట్ తగ్గడం వల్లనే హెయిర్ ఫాల్ అవుతుంది అవుతుంది. ఇట్లాంటి మాస్కులు Try చేస్తే హెయిర్ ఫాల్ అనేది ఉండదు. ఇంకొక వచ్చేసి మెయిన్గా ఏంటంటే షాంపూస్ కూడా కెమికల్ ఉన్న షాంపూస్ కాకుండా కుంకుడుగాయలు కుంకుడుగాయలు కూడా లేకపోతే ఇంకా షాంపూస్లో కూడా తక్కువ కెమికల్స్ ఉన్నవి అంటే అట్లాంటివి యూస్ చేస్తే కూడా అట్లాంటి మన హెయిర్కి సూట్ అయ్యే ప్రిఫర్ చేసుకుంటే హెయిర్ అనేది హెల్తీగా ఉంటుంది. ఒక్కొక్కసారి వాటర్ ప్రాబ్లం కూడా అయి ఉండొచ్చు, వాటర్ వలన కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. అంటే మనం తలస్నానం చేసే వాటర్ ఒక్కొక్కసారి సెట్ కాకపోతే కూడా అవుతుంది. ఆ వాటర్కి ఏ షాంపూ సెట్ అవుతుందా మన హెయిర్కి అనేది చూసుకోవాలి. ఇంక ఇట్లా మాస్క్లు వేసుకోవడం మాత్రం చాలా మంచిది. అసలు ఇట్లాంటివి ఎప్పుడన్నా ఇట్లా కండిషనింగ్ చేసుకోవడం జుట్టుకి, ఇట్లాంటివి ఎప్పుడన్నా అప్లై చేసుకోవడం, మెంతులు, ఇంకొచ్చేసి ఇప్పుడు నేను చెప్పిన ఇది కోకోనట్, ఇంకా ఓన్లీ మెంతులు ఒక్కటి కూడా పెట్టుకున్నా కానీ పెరుగు వేసుకొని అందులో ఇంకా aloe vera gel, aloe vera gel అయితే సూపర్గా వర్క్ అవుతుంది అసలు ఇంకా హెయిర్కి. ఇట్లాంటివి వీక్లీ ట్వైస్ మన ఛానల్లోనే రీసెంట్గానే నేను ఒక త్రీ ఫోర్ ఇట్లాంటివి అప్లోడ్ చేశాను. అన్నీ మంచివే, న్యాచురల్గా అప్లై చేసుకునేవి, ఏది కెమికల్స్ లేవు, కెమికల్స్ ఫ్రీగా అప్లై పెట్టుకోవచ్చు జుట్టుకి. నాకు ఏది హెయిర్ ఫాల్ అవ్వలేదు, అన్ని టైప్ హెయిర్కి సెట్ అవుతుంది, అందరికీ సెట్ అయ్యేదే. ఎవరికన్నా మెంతులు సెట్ అవ అవ్వకపోతే ఇప్పుడు చూపించిన దాంట్లో హెయిర్ మాస్క్ కావాలంటే మీరు ఓన్లీ కోకోనట్ మిల్క్ కూడా అప్లై చేసుకోవచ్చు. అందులో ఆముదం కలుపుకొని కూడా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు మెంతులు సెట్ కాని వాళ్ళు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎవరికి కోల్డ్ అట్లాంటివి ఉండవు, మంచిగా పెట్టుకోవచ్చు. వారానికి ఒక రెండు మూడు రోజులు అట్లా పెట్టుకున్నామంటే మంచిగా హెయిర్ అనేది గ్రోత్ ఉంటుంది, మంచిగా హెల్ప్ అవుతుంది, మంచిగా గ్రోత్ అవ్వడానికి, హెయిర్ హెయిర్ ఫాల్ తగ్గడానికి, హెయిర్ మంచి షైనీగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా నేను నేను వేసుకున్న క్వాంటిటీ అనేది నాకు కరెక్ట్గా సరిపోయింది హెయిర్కి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతా అప్లై చేసుకొని అట్లీస్ట్ ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అట్లా ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకోవాలి. హెయిర్ వాష్ కూడా ఎలా చేయాలనేది కూడా చూపించాను, వీడియో మొత్తం చూసేయండి. ఇంకా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొచ్చేసి కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని. ఇంకా మొత్తం ఇట్లా అప్లై చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అట్లా మన వేళ్లతోనే మసాజ్ లాగా చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసేటప్పుడు కూడా అంతే, మంచిగా మసాజ్ చేసుకోవాలి, పైనుంచి అట్లా మసాజ్ చేసుకొని హెయిర్కి ఇట్లా ఆయిల్ అప్లై చేసుకున్నా కానీ మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇక చూడు ఉన్నది మొత్తం ఇట్లా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అట్లా మామూలుగా మనం కిచెన్లో ఏమన్నా పనులు చేసుకునేటప్పుడు అట్లా వదిలేసుకొని తర్వాత హెయిర్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మెంతులు కొబ్బరి పాలే కాబట్టి హ్యాండ్స్కి, ఫేస్కి, నెక్కి ఇవన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. ఇంకా మంచి కలర్ అట్లా ఇంప్రూవ్ అవుతుంది. నెక్ మీద బ్లాక్గా ఉంటుంది కదా, అది కూడా పోతుంది. ఇంకొచ్చేసి ఎలా షాంపూ చేసుకోవాలంటే మనం అన్నం వండిన రోజు ఆ రోజు మనం తలస్నానం చేస్తున్నామంటే అన్నం వండిన గంజి ఉంటుంది కదా, అన్నం ఉడికేటప్పుడు మనం గంజి ఉంచుతాం కదా, ఆ గంజిలో మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తున్నారో అది మిక్స్ చేసుకోండి. మీ దగ్గర షాంపూ లేకపోతే మామూలు వాటర్లో అయినా కానీ ఇలా షాంపూని మిక్స్ చేసుకొని, మీ దగ్గర అది గంజి లేకపోతే మామూలు వాటర్లో అయినా కానీ ఇలా మిక్స్ చేసుకొని షాంపూని తలస్నానం చేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాట్ కోసం చాట్ ప్రిపేర్ చేయడానికి బటా అదే ఎండు బఠానీ, వైట్ బఠానీ ఉంటుంది కదా, దాంతో చాట్ ప్రిపేర్ చేయడానికి దానికోసమని నానబెట్టాను. ఒక సిక్స్ సెవెన్ అవర్స్ అట్లా గ్రీన్ కలర్ కొన్ని, వైట్ కలర్వి కొన్ని నానబెట్టేసి అందులో ఒక ఆలుగడ్డ వేసి ఉడకబెట్టాను. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడిక ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని ఇంకా తాలింపు కోసం చాట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియను, టమాటాలు మంచిగా వేగిన తర్వాత అందులో జీ జీలకర్ర పొడి, కొద్దిగా కారపొడి, ధనియాల పొడి, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆనియన్ టమాటా అనేది మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇలా మసాలాలు వేసుకొని కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని నేను మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఉడికించుకున్న బఠానీ ఉంది కదా, అందులో హాఫ్ ఏమో మిక్సీ పట్టుకోవాలి, ఇంకొంచెం హాఫ్ కంటే తక్కువ ఇట్లా వేసుకోవాలి మన గింజలు గింజలుగా. చూడండి మిక్సీ పట్టుకుంది కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకు మిక్సీ పట్టుకోవాలనుకు అంటే అన్ని గింజలుగా ఉంటే పిల్లలు తినడానికి ఇష్టపడరు అన్నీ అట్లుంటే, కాబట్టి కొంచెం ఇట్లా గింజలు గింజలుగా లేకుండా కొంచెం మిక్సీ పట్టుకొని వేసుకుంటే బాగుంది. టేస్ట్ వైజ్ అయితే సూపర్ ఉంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. సమ్మర్ ఏంటి వింటర్ ఏంటి ఎప్పుడైనా కానీ పిల్లలకి ఆకలి వేస్తుంది, స్నాక్స్ అడుగుతారు. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు కదా హాలిడేస్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో మంచిగా ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా మరిగిన తర్వాత చాట్ మసాలా వేసాను. ఒక స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకున్నాను. మీరు కావాలంటే ఇదే స్టేజ్లో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా వేయలే, చాట్ మసాలా ఒక్కటేసి ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచేసి ఆఫ్ వేసాను, ఆఫ్ చేశాను. ఇలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఇంక ఇట్లా లిక్విడ్గా ఉన్నప్పుడే నేను ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేశాను. తర్వాత ఎలా డెకరేట్ చేసుకోవాలి ప్లేట్ అనేది కూడా చూపిస్తాను, ఏమేమి వేసుకోవాలనేది. బాగుంది టేస్ట్ వైజ్గా, కారంగా ఏమీ లేదు. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు, మంచిగా తినేసినాం ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి. ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలు ఏదో ఒక స్నాక్స్ అడుగుతున్నారు. ఫ్రూట్స్ ఇస్తే కూడా తినట్లేదు. స్కూల్లో ఫ్రూట్స్ తినాలి, ఇప్పుడు ఫ్రూట్స్ అయినా వద్దు స్నాక్స్ కావాలి అని అడుగుతున్నారు. సరే ఇలా చాట్ చేసి ఇస్తే తింటారు. అదే బయట తీసిస్తే కారంగా ఉంటుంది, పిల్లలు కూడా తినరు. అక్కడ వేడి వేడిగా తినాలి. పార్సల్ తీసుకొచ్చినా కానీ టేస్ట్ ఉండదని చెప్పేసి నేనే ఇంట్లో ప్రిపేర్ చేశాను. బాగుంది టేస్ట్ వైజ్గా.
ఇంకా తర్వాత అలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే వేడి వేడిది ప్లేట్లో వేసాను. వేసి దానిపైన ఆనియను, మీరు కావాలంటే ఇంకా టమాటా, కొత్తిమీర ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్ ఒక్కటే వేసేసి మిక్చర్ వేసాను. సేవ్ అంటారు కదా, అది వేసాను. అది వేసుకొని దానిపైన మరమరాలు ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకెంత డిఫరెంట్గా వేసుకోవచ్చు. పానీపూరి లాంటివి ఉన్నా కానీ అవి వేయించుకొని కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఫైనల్గా చాట్ అయితే ప్రిపేర్ అయింది. పిల్లలకి చాలా బాగా నచ్చింది, ఇంకా మంచిగా తినేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే పట్టిన కాటుక కుంకుడుకాయలు పంపించేది. అంటే జుట్టు మంచిగా ఉండాలి, ఆడపిల్లలకి హెల్తీగా ఉండాలి అట్లా. మా అమ్మ అట్లా ఊర్లో తీసుకుంటుందో లేదో, పిల్లకి మంచిగా కేర్ చేసుకు చేస్తుందో లేదో అని చెప్పేసి తను పంపించేది. దానివల్ల ఇంకా నేను ఆ కుంకుడుకాయలల్లో మందారాకు, గోరింటాకు ఇవి నూరి రోట్లో, అప్పుడు మిక్సీలు కూడా లేవు, రోట్లో నూరి మా అమ్మ నాకు తలకు అప్లై చేసి తర్వాత తల స్నానం చేయించేది. చాలా ఇప్పుడున్న హెయిర్ కంటే చిన్నప్పుడు నాకు డబుల్ హెయిర్ ఉండేది. రెండు జడలు వేసుకుంటే ఒక్కొక్క జడ ఎంత ఉండేది. తర్వాత హాస్టల్స్ ఇంకా ఇట్లాంటివన్నీ, అక్కడ వాటర్ పడక నాకు తలస్నానం సరిగ్గా చే చేసుకోవడం రాక ఇట్లాంటివన్నీ ప్రాబ్లమ్స్తో హెయిర్ అనేది ఊడిపోయింది. పర్వాలా ఇప్పటికీ బాగానే ఉంది కొంచెం ఇట్లాంటివి పెట్టుకోవడం వల్ల. అంటే చిన్నప్పటి నుంచే నేను కొంచెం కేర్ తీసుకుంటా ఇట్లా ఉండేదాన్ని. ఓకే ఫ్రెండ్స్, మీకు మీ అమ్మమ్మ చేసిన ఏమైనా మెమరీస్ ఉంటే షేర్ చేసుకోండి. Okay, thank you for watching.